యాదాద్రి భువనగిరి జిల్లాలో రెండో విడత స్థానిక ఎన్నికల గడువు 2 రోజులు ఉండడంతో అభ్యర్థులు ప్రచారం హోరాహోరీగా సాగిస్తున్నారు. బీబీనగర్ మండలం కొండమడుగు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా సుర్వి వేణుగౌడ్ పోటీ చేస్తున్నారు. గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ తాను గతంలో సర్పంచ్గా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పనులను తెలియజేస్తూ ప్రస్తుత సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం తనను సర్పంచ్గా గెలిపించండని, మీ సమస్యలను తీరుస్తారంటూ ఓటర్లను కోరుతున్నారు. సుర్వి వేణుగౌడ్ మాట్లాడుతూ గతంలో తాను సర్పంచ్గా ఉన్నప్పుడు మహిళలకు, బీసీలకు కమిటీ హాల్ నిర్మించానన్నారు. పేద ప్రజల పిల్లలకు పెళ్లిళ్లు చేసుకోవడానికి ఫంక్షన్ హాల్ కూడా నిర్మాణం చేశానని, యువకుల కోసం ప్రతిష్టాత్మకంగా గ్రంథాలయం నిర్మించానన్నారు. తాను చేసిన అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ నన్ను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడానికి కారణమన్నారు. బీబీనగర్ గ్రామం అతిపెద్ద గ్రామమైనప్పటికీ కొండమడుగు గ్రామంలోనే అత్యధికంగా ఇందిరమ్మ ఇండ్లు పంపిణీ చేశారని గుర్తు చేశారు. చండీశ్వరి కాలనీలో కొన్నేళ్ల క్రితం ఏం భూమిలో ప్లాట్లు ఏర్పరచుకుని ప్రస్తుతం ఆ భూమి ఎండోమెంట్ లో ఉందని తేలిందన్నారు. ప్లాట్లు ఏర్పరచుకున్న వారు తమ అమ్మాయిల వివాహాలకు ప్లాట్లతో లోన్లు తెచ్చుకుందామంటే లోన్లు రావటం లేదని వాపోయారు. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఇంటి పత్రాలతో బ్యాంకులో లోన్ ఇవ్వటం లేదని తెలిపారు. ఎండోమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ వద్ద అప్పీల్ చేసుకున్నానని ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా సానుకూలంగా స్పందించారన్నారు. వాస్తవంగా నిరుపేద కుటుంబాలు ఉన్నందున వారికి ఇళ్ల స్థలాలు ఇస్తామని తెలిపారు.
బ్యానర్ తీసేయాలి. ఏం ఇయ్యొద్దు, ఏమి వద్దు. ఓటు వేసినాక మనం మాట్లాడుకోవాలి. అస్సలు పైసలే తీసుకోవద్దు, ఎవ్వరు ఇయ్యొద్దు. అవసరం ఏం లేదు చెప్తున్నా.
నేను పైసలు కూడా ఇస్తలేను.
ప్రభుత్వాలు.
బాలు గుర్తుకే వేణన్న గారి నాయకత్వం బాలు
మన ఓటు. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
బాలు గుర్తుకే బాలు గుర్తుకే వేణన్న గారి నాయకత్వం.
మన ఓటు. మన ఓటు. వర్ధిల్లాలి.
చెందాలంటే వేణన్నకు ఓటేయాలి. అట్లా మీరు ఏం స్వామి రెగ్యులర్గా తిరుగుతారు, అలర్ట్ ఉండాలి.
కొండమడుగు అభివృద్ధి చెందాలంటే కొండమడుగు అభివృద్ధి చెందాలంటే
వేణన్నకే ఓటేయాలి. వేణన్నకే ఓటేయాలి. మనకు బస్సులు రావాలంటే వేణన్నకే ఓటేయాలి. బాలు గుర్తుకే బాలు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
కొండమడుగు గ్రామ ప్రజలకు నమస్కారాలు. నేను మీ సుర్వి వేణుగౌడ్ను, మాజీ సర్పంచ్ను. నేను ఈసారి సర్పంచ్ ఎలక్షన్లో సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నన్ను బలపరిచింది. మన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు నేతృత్వంలో మన కొండమడుగు కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ నాకు సర్పంచ్గా పోటీ చేసే అవకాశం ఇచ్చారు. ఎందుకంటే నేను గతంలో సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ ఊరికి చేసినటువంటి సేవలు చాలా ఉన్నాయి. నేను బీసీ కులాలకు కమ్యూనిటీ హాల్స్ కట్టేయడం జరిగింది. అదేవిధంగా రెడ్డి కమ్యూనిటీ వాళ్ళకు కూడా కమ్యూనిటీ హాల్ కట్టేయడం జరిగింది. మరియు మన పేద ప్రజలు పిల్లల పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఫంక్షన్ హాల్ కూడా నా పీరియడ్లోనే నిర్మాణం జరిగింది. అండర్ గ్రౌండ్ సంపు నిర్మాణం చేయడం జరిగింది. మరియు ఓవర్ హెడ్ ట్యాంక్ చేయడం జరిగింది. మరియు యువకుల కోసం నేను ప్రతిష్టాత్మకంగా గ్రంథాలయం కూడా నేను స్టార్ట్ చేయడం జరిగింది. మరియు పెంట కుప్పలు కనపడేది, అది చూడంగానే నాకు అనిపించింది ఇది ఎట్లకించి నిర్మూలన చేయాలని ఇంటింటికి ఒకటి చెత్త డబ్బా ఇచ్చి సైకిల్ పెట్టి నేను డైలీ చెత్త కలెక్షన్ చేసి బయటికి తీసుకోవడం జరిగింది. మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ఫస్ట్ అండర్ గ్రౌండ్ చేసిన వ్యక్తిని కూడా నేనే. కాబట్టి ఈసారి కూడా నా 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 అదృష్టం ఏంటంటే ఇలా మనకు ఎమ్మెల్యేగా అనిల్ కుమార్ రెడ్డి గారు మన భువనగిరి నుంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి వారి అండదండలతో ఊరికి ఫస్ట్ నేను గెలవగానే ఫస్ట్ బస్సులు వేపిస్తా. అందరూ కూడా కోరుకుంటున్నారు. అప్పుడు రకరకాల యాదగిరిగుట్ట బస్ అయితేనేమి, కుషాయిగూడ బస్ అయితేనేమి, కోటి బస్ అయితేనేమి, సికింద్రాబాద్ కూడా 4 ట్రిప్పులు, ఈ 3 బస్సులు కూడా కొత్త బస్సులు నేనే వేపించడం జరిగింది. కాబట్టి ఈసారి కూడా నేను స్టూడెంట్స్కు, యువకులు ఎవరైతే ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఎంతో ఇబ్బంది అవుతుంది బస్సుల నుంచి. కాబట్టి ఈసారి 100%గా గెలిచిన తెల్లారే బస్సులు వేపిస్తానని మీకు హామీ ఇస్తున్నాను. మరి అదేవిధంగా కొండమడుగు మెట్టు దగ్గర కూడా